సృష్టికి పూర్వం విశ్వం గాఢమైన చీకటిలో ఉంది. సృష్టికి పూర్వం విశ్వం గాఢమైన చీకటిలో ఉంది.
కోటి సూర్యుల తేజస్సుతో ఒక దివ్య కాంతి ఆవిర్భవించింది. ఆ కాంతి ఆది పరాశక్తి. ఆమె నుండే ఈ సమస్త విశ్వం ఉద్భవించింది.
ఆది పరాశక్తి మొదట నిరాకారంగా విశ్వాన్ని సృష్టించే ఉద్దేశ్యంతో ఒక అందమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆది పరాశక్తి తనను రెండుగా విభజించుకుంది. శక్తి ప్రకృతిని సూచించగా పురుషుడు సదాశివుని సూచిస్తాడు.
If we light a lamp, the light was already hidden in the fire.
మణిద్వీపానికి 25 భారీ రక్షణ ప్రాకారాలు ఉన్నాయి. బయట ఇనుము కంచుల నుండి లోపల చింతామణి గోడల వరకు విలువ పెరుగుతుంది.
కల్పవృక్షములు విరజిల్లే ఈ అద్భుత ద్వీపంలో క్షీరసాగర వాన్ని నదులు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
పుష్పరాగ, పద్మరాగ, గోమేధిక, వజ్ర, వైడూర్య, ఇంద్రనీల, మరకత మరియు పగడపు రత్నాలతో చేసిన ఈ అద్భుతమైన గోడను చూడండి.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే.
పురాణాలు ఆమె నుండి ఈ విశ్వం మొత్తం పుట్టిందని చెబుతున్నాయి. మరియు ఆమె కనుసైగతో బ్రహ్మ, విష్ణు.
Is there a greater power than us? By whom are we doing all these works?
బ్రహ్మ, విష్ణు, శివులతో కూడిన ఆ విమానం గాలి వేగంతో ప్రయాణించి వారిని ఒక అద్భుత లోకానికి చేర్చింది.
అక్కడ బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు చాలా ఆశ్చర్యకరమైన దృశ్యాలను చూశారు. చివరగా అది మణిద్వీపంలోని చింతామణి గృహాన్ని చేరుకుంది.
అద్భుతం!
సకల లోకాలు నీలోనే ఉన్నాయి.
మేము కేవలం పనిముట్లం.
ఈ తల్లియే మనకు శక్తిని ప్రసాదించి సృష్టిని నడిపే నిజమైన ప్రాథమిక శక్తి.
O Mother, the power to create is not mine, it is yours. Without your power, I.
మేము కేవలం పనిముట్లం.
ఈ తల్లియే మనకు శక్తిని ప్రసాదించి సృష్టిని నడిపే నిజమైన ప్రాథమిక శక్తి.
O Mother, the power to create is not mine, it is yours. Without Your power, I
లోకాలను రక్షించే శక్తి మరియు అవతారాలు ధరించే శక్తి నీ దయవల్లే వస్తాయి. మరియు నీవు లేకపోతే విష్ణువు అనే పేరుకు అర్థముండదు.
Janani, I am the destroyer, but the moving energy within me is you.
మీ కర్తవ్యాలను నిర్వర్తించ వెళ్ళండి. మీకు ఏ సమస్య ఎదురైనా నన్ను గుర్తుంచుకోండి.
ఓ కాళీ, నీవు నిజంగా ఉన్నావు తల్లి.
అమ్మా, ఈ నైవేద్యాన్ని స్వీకరించు. దయచేసి భుజించు నా దివ్య జనని.
అతను మొదట అమాయకుడైన గొర్రెల కాపరి. కాని కాళీదేవి అనుగ్రహంతో
శివుడు శక్తితో కలిస్తేనే సమర్థుడు.